ఈ ఉదయం విదేశీ పర్యటనకు బయలుదేరిన ప్రధాని మోదీ 8 రోజుల పాటు 5 దేశాల్లో పర్యటన. ద్వైపాక్షిక సంబంధాల బలోపేతమే లక్ష్యంగా పర్యటన సాగుతోందని ఎక్స్ వేదికగా మోదీ వెల్లడి. బీఆర్ఎస్ని అప్రతిష్టపాలు చేసేందుకే బనకచర్లపై కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజెంటేషన్ ఇచ్చిందన్న హరీష్ రావు. గతంలో చంద్రబాబు అడ్డుకున్న ప్రాజెక్టుల ప్రస్తావన ఎందుకు తీసుకురాలేదని ప్రశ్నించిన మాజీ మంత్రి. బీఆర్ఎస్కు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని స్పష్టీకరణ. పాశమైలారం ఘటనలో 40కి చేరిన మృతుల సంఖ్య, మరో 33 మంది గాయపడినట్టు తెలిపిన సిగాచి పరిశ్రమ. ఘటనా స్థలాన్ని పరిశీలించిన మంత్రి దామోదర, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. అమెరికాలో సిలికాన్ వ్యాలీ ఉంటే మనకు జీనోమ్ వ్యాలీ ఉందన్న రేవంత్ రెడ్డి. దేశంలో 35% బల్క్ డ్రగ్స్ తెలంగాణలోనే తయారవుతున్నాయని వెల్లడి. ఎమర్జెన్సీకి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా హైదరాబాద్లో మాక్ పార్లమెంట్. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యుత్తమమైందన్న కిషన్ రెడ్డి. ప్రజాస్వామ్య విలువలు పరిరక్షించాలన్న కేంద్ర మంత్రి. ఆకస్మిక మరణాలకు కోవిడ్ వ్యాక్సిన్లతో సంబంధం లేదన్న కేంద్రం. ఐసీఎంఆర్, ఎయిమ్స్ పరిశోధన వివరాలను వెల్లడించిన కేంద్ర ఆరోగ్య శాఖ. ముగిసిన జాతీయ సీనియర్ మహిళల elite boxing tourney. Telangana boxer Nikhat జరీన్కు రజతం, 9 పతకాలను సాధించిన రైల్వేస్ బాక్సర్లు. అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు. హైదరాబాద్తో పాటు పలు జిల్లాలకు మరో 4 రోజుల వర్ష సూచన.